హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla farm అండి. లాస్ట్ వీడియోలో వచ్చేసరికి మనం 8 నెలలు పట్టా పుంజులు అనేది సేలుకు పెట్టామండి. అవి అయితే సేల్ అయిపోయినాయండి. అందుకోసం వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి అందరికీ thanks అండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసరికి పెట్ట పిల్లలు పుంజు పిల్లలు అనేది సేలుకు పెట్టామండి. అంటే ఒక 8 పెట్ట పిల్లలు 2 పుంజు పిల్లలు అండి. మీరు చూసుకోవచ్చు, ప్రతి పెట్ట పిల్లని మీరు క్లియర్గా అనేది నేను వీడియో తీసి పెట్టానండి. మీరు మళ్ళీ వీడియో తీసి పెట్టండి, లేదంటే దాని ఫోటోలు పెట్టండి అని అంటే నేనేం చెప్పలేనండి. మీరు విడిగా తీసుకున్నా మీకు అదే రేటు పడుతుందండి. మీరు బల్క్గా తీసుకున్నా అనేది మీకు ఒకే రేటు పడుతుంది. అన్న నాకు 4 కావాలి లేదా 3 కావాలి అని అంటే విడిగా వచ్చేసరికి మీకు బల్క్ రేట్ అంతా కాస్ట్ అనేది ఎక్కువే పడుతుందండి. నేను చెప్పేది అది. విడిగా అయితే రేటు అనేది ఎక్కువ పడుతుంది. మీరు అన్నీ తీసుకున్నా సరే, మీరు 4 తీసుకున్నా సరే, 5 తీసుకున్నా సరే మీకు అదే రేటు పడుతుంది. అందుకోసమే నేను అనేది ప్రతిసారి బల్క్ సేల్ అనేది పెడుతున్నా అండి. అంటే ఒకవేళ మీకు 4 నచ్చినాయి లేదా 5 నచ్చినాయి అని అంటే మీరు బల్క్గా తీసుకొని మిగతా ఏంటంటే మీకు ఒకవేళ కుదరకపోతే వేరే వాళ్ళకి ఇచ్చుకోవటమా లేకపోతే ఎట్లో గట్టా మీరు చేసుకోవచ్చండి. అంతేగాని నాకు 5 కావాలి 4 కావాలంటే మీకు రేట్ అనేది ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఆ 5 కొనేవాళ్ళు 4 కొనే వాళ్ళకి మామూలుగా అదే రేటు పడుతుంది. అందుకోసం అనేది చెప్తున్నా అండి. మీరు బల్క్గా తీసుకుంటే మీకు 1 రూపాయి సేవ్ అవుతుంది, నాకు ఒకేసారి బల్క్గా అమౌంట్ వచ్చినట్టు ఉంటుందండి. మీరు చూసుకోవచ్చు, ప్రతిదీ 23 సైజు, అన్ని రిచ్ వాటాలు మెట్ట వాటాల కింద వస్తాయండి. మీరు చూసుకోవచ్చు. ఇంకా పుంజుల విషయానికి వచ్చేసరికి అంటే 8 నెలలు పుంజు పిల్ల అనేది ఒకటి పెట్టానండి. ఇంకోటి వచ్చేసరికి ఒక 6 నెలలు సేతువ పిల్ల అనేది అంటే పాల బ్రష్ కింద వస్తుంది, అదొకటి పెట్టానండి. మీకు మొత్తం అంటే 8 పెట్ట పిల్లలు 2 పుంజు పిల్లలు వచ్చేసరికి అంటే డేగా పుంజు పిల్ల ఉందండి. అది వచ్చేసరికి 8 నెలలు పైనే ఉంటాయండి. 8 నెలలు నుంచి 9 నెలలు మధ్యలో ఉంటాయి. మొత్తం రిచ్ వాటం వస్తుందండి. అంటే తోక కొంచెం పెట్టలు ఎక్కువ అవడం వల్ల కొంచెం తోక కొత్తగా రానియట్లేదు. మీరు చూసుకోవచ్చు, వీడియోలో కనపడుతుందండి. మొత్తం రిచ్ వాటమే వస్తుంది. పుంజు కూడా సేతువ పుంజు కూడా అది కూడా రిచ్ వాటమే వస్తుందండి. ఆ పుంజు వచ్చేసరికి డాగ పుంజు వచ్చేసరికి 8 నెలల వయసు పైనే ఉంటాయండి. అది వచ్చేసరికి 7,000 పడిద్దండి. ఇంకా నెక్స్ట్ ఈ సేతువ పిల్లలు వచ్చేసరికి 3,000 పడుతుంది. ఈ 8 పెట్ట పిల్లలు 2 పుంజు పిల్లలు మొత్తం కలిపి 25,000 పడుతుందండి. మీలో ఎవరికైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీరు చూసుకోవచ్చు, పుంజు పిల్లలు కూడా మంచి గొప్ప సైజులే అండి. ఈ డేగ పుంజు అయితే మటుకు డబల్ బాడీ కంటే ఇంకా హెవీ సైజులో అవుతాయండి. ఇది వచ్చేసరికి మంచి సైజు అవుతుంది. అందుకోసం అనేది ఇది పెట్టల మీదకి అనేది ఎవరికైనా జతగా అంటే బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఈ పుంజుని కలిపి అనేది ఇస్తున్నా అండి. మీరు ఎవరికైనా కాంటాక్ట్ కావాలంటే చెప్పిన ప్రైజే కాకుండా ఈ పెట్టలో ఏంటంటే కొంచెం అటు ఇటుగా మాట్లాడవచ్చండి. అంతేగాని ఎక్కువ అయితే నేను తగ్గించి ఇవ్వలేను. మీకు ఎవరికైనా కావాలంటే మటుకు నన్ను కాంటాక్ట్ అవ్వండి.
Thank you friends. Sri Venkateswara Kolla Farming. మీరు వీడియోలో క్లారిటీగా చూసుకోవచ్చండి. ఇంకోటి వచ్చేసరికి ఫోన్లు అనేది ఎత్తట్లేదు అంటున్నారండి. నాకు వచ్చేసరికి పొద్దున లేచిన కాడి నుంచి 9-10 అవుతుందండి వర్క్ కంప్లీట్ అయ్యేలాకే. మీ సైడ్ నుంచి కాకుండా నా సైడ్ నుంచి కూడా కొంచెం ఆలోచించండి అండి. ఎందుకోసం చెప్తున్నానంటే నేను ఒక్కనే అండి ఫామ్ వర్క్ చూసుకోవాల్సింది, అందుకోసం చెప్తున్నాను. మీరేదో కొంచెం ఖాళీగా ఉండి ఒక 5 సార్లు 10 సార్లు ఎమ్మటెమ్మటిని మిస్డ్ కాల్ ఇచ్చి ఫోన్ ఎత్తట్లేదని వచ్చి కామెంట్లు పెడుతున్నారండి. వాళ్ళ గురించి అనేది చెప్తున్నా అండి. కొంచెం నా సైడ్ నుంచి కూడా మీరు ఆలోచించాలండి. ఊరికేదో మీరు ఖాళీగా ఉన్నారు కదా అని ఒక 5 నుంచి 10 సార్లు ఫోన్ చేసి ఫోన్ ఎత్తయ్యా ఫోన్ ఎత్తయ్యా అంటే నేను నా సైడ్ నుంచి కూడా మీరు ఆలోచించాలండి. నేను వర్క్లో ఉన్నప్పుడు మీరు ఫోన్ చేసినా కానీ ఫోన్ నేను పక్కన పెట్టేస్తానండి. వర్క్ అయిపోయిన తర్వాత నేను ఫోన్ చూసుకొని మళ్ళీ ఫోన్ చేస్తానండి. అంతేగాని ఈలోపు ఒక 5 సార్లు ఫోన్ చేసి ఎమ్మటినే వచ్చేసరికి యూట్యూబ్లోకి వచ్చేసరికి ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తు అని నేను పెడుతున్నారండి. మీకు మళ్ళీ ఫోన్ రాకపోతే మీరు అప్పుడు అనేది రెస్పాన్స్ రాకపోతే మీరు పెట్టాలండి. ఏదో ఒక 5 సార్లు చేశాను కామెంట్ పెట్టేస్తే సరిపోతుంది అని అనుకుంటే మటుకు నేనేం చేయలేనండి వాళ్ళకి. ఇంతేనండి ఇంక ఈ వీడియో వచ్చి. Thanks friends.